మన లాయర్ అమ్మ, అది కూడా గౌతమ్ గుండెని పేల్చేస్తూ ఇప్పుడు మరో మైసూర్ వ్యక్తితో పెళ్లి పీటలెక్కేస్తూ అందరి ముందుకి వచ్చేసింది. ఆర్జే మైసూర్ అంటూ ఒక కొత్త ప్రొడ్యూసర్ని మనకి పరిచయం చేసేసిందని చెప్పుకోవచ్చు. తను ఆల్రెడీ ఎంతో పేరు ప్రఖ్యాతులు చెంది కోట్ల ఆస్తికి అధిపతి అయిన వ్యక్తి. అతనితో గత కొన్నేళ్లుగా పరిచయం ఇప్పుడు ప్రేమగా మారి పెళ్లి పీటలెక్కేలా చేసేసింది. ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్స్గా అడుగుపెట్టేసిన శుభశ్రీ తను ఒక లాయర్ అంటూ, లాయర్ ఫీల్డ్ నుండి తనకి ఇండస్ట్రీ పైన ఉన్న మక్కువ వల్ల ఇలా బిగ్ బాస్లోకి వచ్చానంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఆ సమయంలో గౌతమ్తో ఏర్పడిన పరిచయం, వీరిద్దరూ కెమిస్ట్రీ నెటిజన్స్కి ఎంతగానో ఆకట్టుకునేలా చేసింది. వీరిద్దరూ బయటికి వెళ్ళాక కలిసి ఉంటే బాగుంటుంది అని అందరూ అనుకుంటే శుభశ్రీ ఇప్పుడు అందరి హార్ట్ని బ్రేక్ చేసేసింది. ఇప్పుడు ఏకంగా ఆర్జే తను ఒక ప్రొడ్యూసర్, అలానే యాక్టర్ కూడా కావడం విశేషం. తను చూడడానికి ఎలా ఉన్నప్పటికీ తన మనసు మాత్రం ఎంతో గొప్పది అంటూ శుభశ్రీ తన ప్రేమాయణం అయితే అందరికీ ఎక్స్పోజ్ చేస్తూ వచ్చేసింది. అలానే ఇప్పుడు మొత్తానికి పెళ్లి పీటలెక్కిపోతూ ఎంతో గ్రాండ్గా హైదరాబాద్లో అయితే సెలబ్రేషన్ జరుపుకుంటున్న కొన్ని విజువల్స్ని అందరికీ షేర్ చేసుకుంటూ వచ్చేయడం జరిగింది.